దృశ్య కావ్య ప్రక్రియలు అనేటువంటివి మనకు ఉన్నాయి. ఈ దృశ్య కావ్య ప్రక్రియలు ఏమిటి అని అంటే మన సాహిత్యం రెండు రకాలుగా ఉంటుందనే విషయం తెలుసు. శ్రవ్య సాహిత్యము, దృశ్య సాహిత్యము. శ్రవ్య సాహిత్యం అంటే కేవలం వినడం లేదా చదువుకోవడం ఉపయోగపడేటువంటిది శ్రవ్య సాహిత్యం. ప్రదర్శనా యోగ్యమైనటువంటి దాన్ని దృశ్య సాహిత్యము, దృశ్య కావ్యము అని చెప్పేసి అంటారు. దాంట్లో నాటకము, ప్రకరణము, భాణము, ప్రహసనము, డీమము, వ్యాయోగము, సమవాకారము, వీధి, అంకము, ఈహామృగము అనేటువంటి దశ రూపకాలు ఉన్నాయని చెప్పేసి భరతుడు తన యొక్క భరత నాట్యంలో విషయాన్ని చెప్పడం జరిగింది. ఇట్లా ఈ నాటకానికి సంబంధించినటువంటి, అంటే నాటకం కూడా దశవిధ రూపకాలలో ఒకటి అనేటువంటి విషయం మనం గమనించాల్సి ఉంటుంది. 10 రూపకాలను, 14 ఉపరూపకాలను భరతుడు పేర్కొన్నాడు. ఆ 10 రూపకాలే దశ రూపకాలు అనేటువంటి దశరూపకం అనేటువంటి పుస్తకాన్ని కూడా రాసిండు ఎవరు? ధనంజయుడు రాశాడు. దాంట్లో దీని గురించిన వివరం విస్తారంగా సంస్కృతంలో రాయబడ్డటువంటి పుస్తకం అది. దీంట్లో ఒక్కొక్క దాని గురించి సూక్ష్మంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నాటకము అనేటువంటిది ఉంది కదా, ఈ నాటకంలో ఇతివృత్తము ఏమో ప్రఖ్యాతమైనటువంటి ఇతివృత్తం ఉంటుంది. ధీరోదాత్తుడైనటువంటి నాయకుడు ఉంటాడు. ఈ నాటకము అనేటువంటిది ఒక సమాహార రచన. సమాహార రచన అంటే అర్థం ఏమిటి అంటే అటు శ్రవ్యానికి సంబంధించింది ఉంటుంది, ఇటు దృశ్యానికి సంబంధించి ఉంటుంది, తర్వాత సంగీతము ఉంటుంది, ఆంగికము ఉంటుంది, అభినయము ఉంటుంది. అది వాచికంగా ఉంటుంది, ఆంగిక అభినయంగా ఉంటుంది. తర్వాత ఆహార్యం కూడా ఉంటుంది. ఆహార్యం అంటే మన పాత్రధారులు వేసుకునేటువంటి వస్త్రధారణ ఆహార్యము. ఆంగికం అంటే మన శరీర కదలికల ద్వారా చేసేటువంటి అభినయము. వాచికము అంటే మన ముఖం యంత్రం అంటే నోటి ద్వారా స్వరం ద్వారా చేసేటువంటి అభినయం వాచిక అభినయము అని చెప్పేసి అంటారు. ఇవన్నింటి యొక్క సమాహార కళ నాటకము అని చెప్పేసి అంటారు. ఈ నాటకము ఈ సాహిత్య ప్రక్రియలన్నింటిలో కూడా ప్రధానమైనది అనేటువంటి విషయం గమనించాలి. నా వాయిస్ వినిపిస్తుందా అండి?
వినపడుతుంది సార్.
ఓకే, ధన్యవాదాలు. ఏదో టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది, మళ్ళీ స్క్రీన్ షేర్.
సార్ మధ్యలో కొంచెం స్ట్రక్ అయింది సార్.
అవునవును, నేను చెప్తాను.
Okay okay.
నాటకము అనేటువంటిది సమాహార కళ కాబట్టి ఈ సాహిత్య ప్రక్రియలలో చాలా ఉన్నతోన్నతమైనటువంటి ప్రక్రియ అని చెప్పేసి మన ప్రాచీన అలంకారికులు చెప్పడం జరిగింది. అందుకే నాటకాంతం హి సాహిత్యం అని చెప్పేసి అన్నారు. సాహిత్యము ఎప్పుడు శిఖర స్థాయికి చేరుకుంటుంది అంటే నాటకం రాసినప్పుడు అనేటువంటి విషయాన్ని మన సాహితీవేత్తలు, విమర్శకులు చెప్పడం జరిగింది అనమాట. ఈ నాటకంలో వస్తువు ప్రఖ్యాతంగా ఉంటుంది. ప్రఖ్యాతము, కల్పితం ఇవి రెండు మీకు తెలుసు కదండి. అట్లా నాయకుడు ధీరోదాత్తుడైనటువంటి నాయకుడు ఉంటాడు. శృంగార వీర రసాలలో ఒకటి ప్రధాన రసంగా ఉండి మిగతాయి అంగరసాలుగా ఉంటాయి. తర్వాత ధర్మార్థ కామ మోక్షాలతో కూడినటువంటి కథ దీంట్లో ఉంటుంది. 5 నుంచి 10 అంకాల పరిమితి ఉంటుంది. ప్రవేశిక నిష్కంబాలతో కూడి నాంది ప్రస్తావనలతో ఆరంభమై భరతవాక్యంతో ముగుస్తుంది. నాంది, ప్రస్తావన, విష్కంభము, అంక విభజన, పంచసందులు, భరతవాక్యము అనేటువంటి 5 భాగాలుగా నాటక ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. దీంట్లో నాటకం ఎప్పుడు కానీ అంటే భారతీయ ప్రకారం అంటే భారతీయత ప్రకారము మంగళాదీని, మంగళ మధ్యాని, మంగళాంతాని అని చెప్పేసి అంటారు. అంటే శుభాన్ని కోరుతూనే ప్రారంభం చేయాలి, మధ్యలో కూడా శుభమే ఉండాలి, శుభకరమైనటువంటి వాక్యాలతోనే నాటకం పూర్తి కావాలి అని చెప్పేసి అన్నారు. తర్వాత ఆంగ్ల భాషా ప్రభావంతో ఎట్లా మారింది అనేటువంటి తర్వాత చర్చిద్దాము. నాటకం మాత్రం మంగళాదీని, మంగళ మధ్యాని, మంగళాంతాని అనేటువంటి దానితోని ఉండాలి అని అంటారు. దీంట్లో కొన్ని ప్రదర్శించకూడని వాటిని చెప్పడానికి ఉపయోగపడేటువంటిది దాన్ని చెప్పడానికి వాటిని సూచ్యార్థ సూచనకై విష్కంభము, చూళిక, అంకాస్యము, ప్రవేశకం, అంకావతారం అనేటువంటి 5 పద్ధతులను ఉపయోగించేసి నాటకంలో చూపించకూడని కొన్ని సంఘటనలు, సన్నివేశాలు ఉంటాయి, వాటిని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ చూపించకూడని ఏంటి అంటే యుద్ధాన్ని చూపించరు, దూర ప్రయాణాలు, మరణము, రాజ్య విప్లవము, స్నానం చేయడము, అనులేపనం చేయడము, భోజనము, చుంబనము, గాఢాలింగనము, ఇట్లాంటివన్నీ కూడా వేదిక పైన ప్రదర్శించడానికి యోగ్యములు కావు. కాబట్టి అది జరిగింది అని చెప్పడం కోసం 5 పద్ధతుల్ని ఉపయోగిస్తారు. వీటిని అర్ధోపక్షేపాలు, క్షేపకాలు అని చెప్పేసి అంటారు. దాంట్లో అవి ఎలా ఉన్నాయనేది కూడా మీరు తర్వాత అధ్యయనం చేయొచ్చు.
నాటకం సుఖాంతం కావాలి అని చెప్పేసి అన్నారు. అంటే ఇందాక చెప్పుకున్నట్టు మంగళాదీని మంగళ మధ్యాని మంగళాంతాని అన్నట్టుగా సుఖాంతమైనటువంటి నాటకాలే మనకు భారతదేశంలో ఉన్నాయి. విషాదాంత నాటకాలు పాశ్చాత్య భాషా ప్రభావం కారణంగా, పాశ్చాత్య సాహిత్య ప్రభావం కారణంగా వచ్చినాయి. ప్రారంభంలో మాత్రం సుఖాంత నాటకాలు. నాయకుని వధ కానీ నాయకుని మరణం కానీ సంభవించకూడదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. నిర్వహణ సంధిలో అద్భుత రసం ఉండాలి అని చెప్పేసి అన్నారు. తర్వాత ఈ నాటకానికి సంబంధించి నాంది, ప్రస్తావన, సంధులు, అవస్థలు, ఇట్లా అనేక రకాలైన అర్ధ ప్రకృతులు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటి గురించి మనం విమర్శ శాస్త్రంలో చదువుకోవచ్చు. తర్వాత ప్రకరణం అనేటువంటి ఇంకొక దశరూపకాల్లో ఒక దృశ్య రూపకం ప్రకరణము. ఇది దాదాపు నాటక లక్షణాలతో సమానంగానే ఉంటూ కవి స్వీయ ప్రతిభ చేత కల్పించినటువంటి ఇతివృత్తం. నాటకంలో ప్రఖ్యాతమైనటువంటి ఇతివృత్తం ఉంటుంది, ప్రకరణంలో మాత్రం కల్పిత ఇతివృత్తం ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి తేడా నాటకానికి ప్రకరణానికి. నాయకుడు అంటే కల్పితమైనటువంటి నాయకుడు కూడా దీంట్లో ఉంటాడు. నానా రసాయన యుక్తంగా ఉంటుంది. విప్ర, వణిక్, సచివ, పురోహిత, అమాత్య, సార్ధవాహుల చరిత్ర తో ఉండేటువంటిది ప్రకరణము అని చెప్పేసి అంటాడు. ధీరోదాత్తుడైనటువంటి నాయకుడు ఈ ప్రకరణంలో ఉండడు. ధీర లలితుడు నాయకుడుగా ఉంటాడు. కులస్త్రీ, వేశ్యలు ఈ ఇద్దరిట్లో ఎవరో ఒకరు నాయికగా ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ప్రకరణాల్లో కేవలం నాయిక పేరుతో ఉన్నటువంటి ప్రకరణాలను కూడా మనం చూస్తాం. నాటకానికి ప్రధానమైనటువంటి తేడా, అది ప్రఖ్యాత వస్తువు అయితే ఇదేమో కల్పిత వస్తువు. ధీరోదాత్తమైనటువంటి నాయకుడు నాటకంలో ఉంటే ధీర లలితుడైనటువంటి నాయకుడు ప్రకరణంలో ఉంటాడు. తర్వాత భాణం అనేటువంటిది నాటకంలో ఒక చిన్న సైజు ప్రక్రియ. బాణం అంటే ఒకే అంకంతో పూర్తయ్యేటువంటిది. ధూర్తుడు కాని విటుడు దీంట్లో పాత్ర అయి ఉంటాడు. ఒకే పాత్ర ఉంటుంది. అనుభవించినటువంటి విషయాలను కానీ ఆవేశ భాషితాలకు ప్రతిస్పందనగా చెప్తూ అభినయపూర్వకంగా అనేక చేష్టలతో ఇతను చెప్తా ఉంటాడు. ఇది ఏకాంకిక అంటే ఒకే అంకంలో ఉండేటువంటిది. కల్పితమైనటువంటి కథ దీంట్లో ఉంటుంది. లీలా మధుకరం అనేటువంటి సంస్కృత గ్రంథము, పద్మతాడితం అనేటువంటి సంస్కృత గ్రంథము, ఇవి రెండు కూడా బాణాలుగా మనకు ప్రఖ్యాతం చెందినటువంటి రచనలు. తర్వాత వచ్చేటువంటిది ప్రహసనం. ఈ ప్రహసనంలో ప్రధానంగా ఉండేటువంటిది హాస్యరస ప్రధానమైనటువంటిది. పాషండ, శ్రోత్రియ బ్రాహ్మణ, భ్రువ, భిక్షు, కంచుక, షండ, తాపస, భార, భట, చోర, వితన, ధూర్తాది మొదలైనటువంటి పాత్రల ద్వారా వాళ్ళ యొక్క వేష, భాష, భూషణాల ద్వారా ఆ హాస్యము కల్పించబడుతుంది. ఈ హాస్యము ప్రధానంగా ఉన్నటువంటిది. ఇది కూడా ఒకే అంకంతో పూర్తయ్యేటువంటి రూపకము. ఒకే అంకంతో పూర్తయ్యేటువంటి రూపకము అనేటువంటి విషయం గమనించాలి. దీంట్లో ఒకరి చరిత్ర ఉంటుంది. కుచ్చితుడైనటువంటి వాడు నాయకుడుగా ఉంటాడు అనేటువంటి విషయం గమనించాలి. తర్వాత డీమం. ఈ డీమం అనేటువంటి దాంట్లో కూడా ప్రఖ్యాతమైనటువంటి వస్తువు తీసుకొని ధీరోద్దాత్తులైనటువంటి 14 మంది నాయకులు దీంట్లో ఉంటారు. 4 సంధులు కూడా దీంట్లో ఉంటాయి. అత్యంత ఉద్ధతులు 14 దీంట్లో నాయకులుగా మనకు కనిపిస్తారు. దేవ, కిన్నెర, యక్ష, గంధర్వ, రాక్షస, భుజగ, భూత ప్రేతాది జంతువుల జాతులకు చెందిన వాళ్ళైన వాళ్ళు వీళ్ళు దీంట్లో ఉంటారు. రౌద్రం అంగీరసం ఎక్కువగా ప్రదర్శించబడేటువంటిది రౌద్ర రసం. ఈ హాస్యరసము, శృంగార రసము ఈ డీమంలో అసలే ఉండవు అని చెప్పేసి చెప్పిండ్రు. తర్వాత మాయా, ఇంద్రజాలము, క్రోధం, అద్భుతం, సూర్యచంద్రాది గ్రహణాలు, ఉల్కాపాతం వంటివి దీంట్లో వర్ణించేటువంటి అవకాశం ఉన్నది. 4 అంకాలుగా దీని ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. ప్రస్తావనాదుల విషయంలో నాటకంతో సమానంగా అవమర్శ సంధి దీంట్లో ఉండదు. మిగిలిన 4 సంధులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. తర్వాత వ్యాయోగము. ఈ వ్యాయోగానికి సంబంధించిన దాంట్లో కూడా ప్రసిద్ధమైనటువంటి ఇతివృత్తం ఉండి ఒకే అంకంలో పూర్తి చేసేటువంటి ఉద్ధతుడు, ధీరోద్ధతుడు అయినటువంటి నాయకులు దీంట్లో ఎక్కువ మంది ఉంటారు. ముఖ సంధి, ప్రతిముఖ సంధి, నిర్వహణ సంధులు అనేటువంటి 3 సంధుల ద్వారానే ఈ నాటక ప్రదర్శన జరగాల్సి ఉంటుంది. స్త్రీ నిమిత్తం కాని యుద్ధం దీంట్లో ఉంటుంది. మామూలుగా యుద్ధాలు స్త్రీల కోసం జరుగుతూ ఉంటాయి, దాంట్లో అది కాకుండా స్త్రీ నిమిత్తం కాని యుద్ధం దీంట్లో ఉంటుంది. హాస్య శృంగార రసాలకు దీంట్లో తావు ఉండదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. తర్వాత ప్రస్తావనాది నాటక లక్షణాలన్నీ కూడా దీంట్లో సమానంగా ఉంటుంది. తర్వాత సమవాకారం విషయంలోకి వస్తే ప్రఖ్యాతులు, ఉద్ధతులు అయినటువంటి 12 మంది నాయకులు దీంట్లో ఉంటారు. దేవాసురులకు సంబంధించినటువంటి ఫల సంపాదన ప్రయత్నం ఈ కథ బీజంగా మనకు ఉంటుంది. 3 అంకాల్లో 18 నాడుల సమయం, అంటే ఒక్క నాడి అంటే 24 నిమిషాలు, 18 నాడుల్లో ఈ ప్రదర్శన పూర్తి కావాలి అనేటువంటి నియమం దీంట్లో ఉంది. ప్రధాన రసము వీరరసము అని చెప్పేసి అన్నారు. కపటం కారణంగా కలిగే పలాయనాలు వీటిల్లో ప్రదర్శించబడతాయి అనేటువంటి దీనికి అంటే సూత్రాలుగా చెప్పడం జరిగింది. వీధి అనేటువంటి దాన్ని ఏకాంకము లేదా ఏకాంకిక అనేటువంటి పేరుతోని పిలుస్తూ ఉన్నారు. వీధి ఇది కల్పిత ఇతివృత్తంతో శృంగార రస ప్రాధాన్యంగా ఉండేటువంటి, దీంట్లో 2 పాత్రలు మాత్రమే ఉంటాయి. ఒకే అంకంలో ఇది ప్రదర్శించబడుతుంది. మిగతా 13 అంగాలు దీంట్లో ఉంటుంది. ప్రశ్న సమాధాన రూపంలో చిత్ర విచిత్రమైనటువంటి ప్రసంగము దీంట్లో మనం చూడవచ్చు అనేది వీధికి సంబంధించిన అంకం. అంకము అనేటువంటిది ఇందాక నాటకంలో ఒక భాగాన్ని ఇంకో భాగాన్ని వేరు చేయడానికి అంకాలు ఉంటాయి అని అనుకున్నాం. ఆ అంకము ఈ అంకము ఒకటి కాదు. దీన్ని ఉత్సృష్టికాంకము అని చెప్పేసి అనే పేరుతో ఉన్నది. కరుణ రస ప్రధానంగా ఉన్నటువంటిది ఈ అంకం. గాయపడిన వాళ్ళు, యుద్ధం నుంచి తిరిగి వచ్చినటువంటి వాళ్ళు, స్త్రీలు తమ్ము తాము దూషించుకోవడం కోసం చేసేటువంటి ప్రదర్శన దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ నాటక ప్రకరణ లక్షణాలు మిశ్రమంగా ఉండి రూపక భేదాన్ని నాటిక అని చెప్పేసి అంటారు. దీనిలో వస్తువు కల్పితంగా ఉండి నాయకుడు, రాజు 4 అంకాలుగా దీంట్లో ఉంటుంది. స్త్రీ పాత్రలు ఎక్కువగా ఉంటాయి అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. తర్వాత ఈహామ్రుగము అనేటువంటిది దివ్య స్త్రీ నిమిత్తమై యుద్ధాలు దీంట్లో చేస్తూ ఉంటారు. వ్యాయోగంతో ఇది సమానంగా ఉంటుంది. దేంట్లో మిగతా విషయాలు దివ్య పురుషులు నాయకులుగా ఉండడం మినహా మిగతా అంతా కూడా వ్యాయోగము అనేటువంటి ప్రక్రియ మనం ఇందాక తెలుసుకున్నాం కదా. ఎక్కువ మంది ధీరోదాత్త నాయకులు ఉంటారు అనేటువంటి లక్షణంతో ఉన్నటువంటి వ్యాయోగము దీనికి సమానంగా ఉంటుంది. దీంట్లో లభించని స్త్రీ కోసము ఇద్దరు యుద్ధం చేయడము ఉంటుంది. ఆమె వన్ సైడ్ లవ్ అనమాట. ఇదంతా కూడా ఒక మనుష్యత్వం లేనటువంటి దైవత్వం ఉన్నటువంటి ఆమె కిన్నెర కావచ్చు, కింపురుషులు కావచ్చు, యక్షులు కావచ్చు, గంధర్వులు కావచ్చు, ఇట్లా అతిమానుష రూపాన్ని ఉన్నటువంటి స్త్రీ కోసం ఇద్దరు యుద్ధం చేయడం అనేటువంటిది ఈ ఈహామృగంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. దివ్యుడైన నాయకుడు, దివ్యుడైన పురుషుడు నాయకుడైతేనేమో మనుషుడు ప్రతినాయకుడుగా ఉంటాడు, మనుషుడు నాయకుడుగా ఉంటేనేమో దివ్య పురుషుడు ప్రతినాయకుడుగా ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా దివ్యమైనటువంటి మహిళ కోసం యుద్ధం చేసేటువంటి, పోరాటం చేసేటువంటి సన్నివేశాలు దీంట్లో ఉంటాయి. దీంట్లో ఉన్న ఇంకొక ప్రముఖమైనటువంటి లక్షణం ఏమిటి అంటే ఇద్దరిలో ఎవరు కూడా చావరు. అవధ యుద్ధము దీంట్లో ఉంటుంది అని చెప్పేసి అంటారు. ప్రతిజ్ఞ యౌగంధరాయణము, శర్మిష్ఠా యయాతి అనేటువంటి సంస్కృత నాటకాలు ఈహామృగాలుగా గుర్తింపు పొందినాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా దృశ్య రూపకానికి సంబంధించినటువంటి విషయాలైతే ఆంగ్ల అంటే పాశ్చాత్య నాటక ప్రభావం కారణంగా కొన్ని లక్షణాలు మన నాటక రంగం పైన కూడా వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా విషాదాంత నాటకం, భారతీయుల నాటక రంగం అంతా కూడా ప్రారంభం నుంచి కూడా మోదాంత నాటకాలు ఉండేటివి, అంటే ఆనందంతో సుఖాంతమయ్యేటువంటి నాటకాలు ఉండేటువంటివి. హీరో చనిపోకూడదు, నాయకుడు చనిపోకూడదు, నాయకుడు ఓడిపోకూడదు అనేటువంటి పద్ధతిలో ఉండేటువంటిది. కానీ పాశ్చాత్య నాటక ప్రభావం కారణంగా ఇవి విషాదాంత నాటకాలు కూడా తెలుగులో రావడం జరిగింది. విషాద రూపకము, అసాధారణ లోపం అని చెప్పేసి దీంట్లో అన్నారు. కాబట్టి ఈ విషాదాంత నాటకాలు పాశ్చాత్య సాహిత్య ప్రభావం కారణంగానే వచ్చినాయి అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సుఖాంత నాటకము, విషాదాంత నాటకము, సుఖాంత నాటకాలు అని చెప్పేసి ఉంటాయి కదా. బాధాకరము, వినాశకరము కానీ ఏదో ఒక లోపాన్ని లేదా అసహ్యకరమైన విషయాన్ని ప్రతిపాదించి మనుషులకు నిత్య జీవితంలోని వ్యక్తుల కంటే ప్రథమంగా చిత్రించేటువంటిది సుఖాంత నాటకము అనేటువంటి విషయం గమనించాలి. ఇవి కాకుండా ప్రహసనం అన్న నాటిక ప్రక్రియ ఒకటి ఉంది. దీన్ని ఇంగ్లీషులో ఫార్స్ అని చెప్పే పేరుతో పిలుస్తారు. సంప్రదాయ ప్రహసనం కూడా హాస్య ప్రధానమైనటువంటిదే. తర్వాత దివ్యలీలా రూపకం అనేటువంటిది, అద్భుత రూపకం అనేటువంటిది, మూకాభినయం అంటే మైమ్ అనేటువంటివి కూడా ఈ పాశ్చాత్య నాటక ప్రభావంతో తెలుగులోకి వచ్చినటువంటిది. ఈ మూకాభినయము కూడా రూపకమే, ప్రదర్శనాయోగ్యమైనదే, కానీ దాంట్లో ఏ భాష ఉండదు కాబట్టి సాహిత్య ప్రక్రియగా మనం దాన్ని ఉపయోగించడం లేదు. అట్లా గేయ రూపకాలు, నృత్య రూపకాలు, సంగీత రూపకాలు అనేటువంటి భేదాలు ఉన్నాయి. ఆధునిక పద్ధతుల్లో ఉన్నటువంటి కొన్ని రూపకాలు అంటే ప్రదర్శిత ప్రక్రియలు ఏమిటి అంటే ఏకాంకిక, దీన్నే నాటిక అని చెప్పేసి మనం అంటాం. 40-45 నిమిషాల వ్యవధిలోపు లేదా గంటలోపు వ్యవధిలోపు ఉన్నటువంటి దాన్ని ఏకాంకిక అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ప్రస్తుతం వింటున్నారో లేదో కానీ ఇప్పటికి కూడా ఆల్ ఇండియా రేడియో ప్రతి బుధవారం రాత్రి 9:30కి ఒక అర్ధ గంట సేపు రేడియో నాటకం వస్తుంటుంది, నాటిక. దీంట్లో వాచికాభినయానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఆ రేడియోలో వాళ్ళు కనిపించరు కాబట్టి వాచికాభినయం ద్వారానే, సంభాషణల ద్వారా నాటకం రక్తి కడుతూ ఉంటుంది. ఇది చాలా సున్నితమైనటువంటి భావాలను వ్యక్తం చేయడానికి ఈ ఏకాంకికలు ఉపయోగపడతా ఉంటాయి అనేటువంటి విషయం మనం గమనించాలి. తర్వాత జానపద ప్రదర్శన కళలు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా దృశ్య కళల కిందికే వస్తాయి. చిందు భాగవతం కానీ, తోలుబొమ్మలాటలు కానీ, యక్షగానాలు కానీ, భజనలు, గొల్ల సుద్దులు, ఇట్లాంటివన్నీ కూడా ప్రదర్శిత కళలు మరియు దృశ్య కావ్య ప్రక్రియలకు సంబంధించినటువంటి విషయము. దీంట్లో పాటలు ఉంటాయి, మాటలు కూడా ఉంటాయి. తర్వాత ఎక్కువ ప్రాచుర్యం పొందింది ప్రాచీన కాలం నుంచి కూడా ఉన్నటువంటి ప్రక్రియ యక్షగానము. ఇది నృత్యము, సంగీతము మొదలైనటువంటి సమ్మిళితంగా ఉన్నటువంటి దేశీయమైనటువంటి నాటక ప్రక్రియ. దీంట్లో రగడలు, ఏలలు, జోలలు, సువ్వాళలు, ధవళాలు, వెన్నెల పదాలు, తుమ్మెద పదాలు, అల్లో నేరల్లో పదాలు, త్రిభంగులు, జక్కుల రేకులు, ద్విపదులు, త్రిపదులు, మంజరులు, చందమామ సుద్దులు వంటి అనేక రచనలు, అంటే అనేక రకాలైనటువంటి పాటల్లో భేదాలు మనకు దీంట్లో కనిపిస్తాయి అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యక్షగానంలో పాత్ర పోషణకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కథా కల్పనకు కూడా ప్రాధాన్యత తక్కువగా ఉంటుంది అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. పాత్రోచితమైనటువంటి భాష ఈ యక్షగానాల్లో ఉంటుంది. మనకు ఎట్లయితే ఇప్పుడు కమెడియన్ సినిమాలలో కమెడియన్ ఉంటారో అట్లా యక్షగానాల్లో సింగి సింగడు అనేటువంటి రెండు హాస్య పాత్రల ద్వారా హాస్యము మనకు కనిపిస్తూ ఉంటుంది. యక్షగానాలు అనేక భేదాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి అనేటువంటి విషయం అది తెలుసుకోవాలి. ఈ వచన ప్రక్రియ, యక్షగానం ప్యూర్ వచన ప్రక్రియనైతే కాదు, దాంట్లో పాటలు ఉంటాయి, పద్యాలు ఉంటాయి, దరువులు ఉంటాయి. కాబట్టి ప్యూర్ వచన ప్రక్రియనైతే కాదు, అది కూడా ఒక ప్రదర్శిత ప్రక్రియ అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ